Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఏపీ ప్రభుత్వం హామీల అమలు దిశగా కసరత్తు చేస్తోంది. అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ హామీలపైన హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం అమలవుతోంది. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ అమలుపైన తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇరవై ఎనిమిదవ తేదీన ప్రభుత్వం బడ్జెట్ సమా ప్రవేశపెట్టనుంది. ఈ రెండు పథకాలకు నిధులు కేటాయింపుతో పాటు అర్హతల మార్గదర్శి దశకాలపైన వివాదపరమైన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొలిసారి పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు కసరత్తు జరుగుతోంది. ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగించారు. ఆయన తర్వాత సభ వాయిదా పడుతుంది. ఆ మర్నాడు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ చేపడతారు. ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలు సెలవు దినాలు. ఇరవై ఎనిమిదవ ఆర్థిక మంత్రి ఈ పయ్యావుల కేశవ్ బడ్జెట్ ప్రవేశపెడతారు. ఈసారి బడ్జెట్లో సంక్షేమం, అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చేలా కేటాయింపులు చేయాలని నిర్ణయించింది. సూపర్ సిక్స్ హామీలను భాగంగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కోసం నిధులు కేటాయించనున్నారు. జూన్లో తల్లికి వందనం, జూలైలో అన్నదాత సుఖీభవ అమలుకు ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం ఉగాది నుంచి అమలు చేయాలని భావించింది. కానీ ఈ పథకంలో అమలుతో తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇక తల్లికి వందనం అమలులో భాగంగా అంచనాలను అధికారులు సిద్ధం చేశారు. ఎంతమంది పిల్లలున్నా ఒకరికి పదహైదు వేలు ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయల చొప్పున తల్లుల ఖాతాల్లో వేసేలా ఇచ్చిన హామీ అమలు పైన బడ్జెట్ ప్రతిపాదనలకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. తల్లికి వందనం పథకం కోసం తాజా లెక్కల మేరకు ఆరు ఆరు వేల తొమ్మిది వందల పదహారు లక్షల మంది అర్హులుగా గుర్తించారు. వీరికి ప పథకం అమలు చేయాలంటే దాదాపు పదివేల మూడు వందల కోట్ల రూపాయలు అమలవుతాయని అవసరమవుతాయని తేల్చారు. అర్హతల ఖరారు పైన తుది కసరత్తు జరుగుతోంది. ప్రతి రైతుకు ఏటా ఇస్తామని చెప్పిన హామీ మేరకు ఇరవై రూ ఇరవై వేల రూపాయలు ఇచ్చేలా హామీ ఇచ్చిన అన్నదాత సుఖీభవ కోసం రాష్ట్రంలో అర్హతలు ఉన్న రైతుల సంఖ్య ఐదు వేల మూడు వందల యాభై ఎనిమిది లక్షలుగా గుర్తించారు. ఒక్కో రైతుకు ఇరవై వేల రూపాయలు చొప్పున చెల్లించేందుకు కావలసిన మొత్తం పదివేల ఏడు ఏడు వందల పదహైదు కోట్ల రూపాయలు పీఎం కిసాన్ కేంద్రం కింద కేంద్రం ఇచ్చే ఆరు వేల రూపాయలు మినహాయింపు చేస్తున్నారు. ఈ లెక్కన ఒక్కో రైతుకు ఏడాదికి పద్నాలుగు వేల రూపాయల చొప్పున చెల్లిస్తే కావాల్సిన మొత్తం ఏడు వేల ఐదు వందల రెండు కోట్లు కావాలని తేల్చారు. ఈ మొత్తాన్ని మూడు విడతల్లో చెల్లించేలా ఏపీ ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. నిరుద్యోగ నిరుద్యోగ అభివృద్ధిపై ప్రభుత్వం సిద్ధం చేస్తోంది. ఇది ఈరోజు అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. Thanks for watching. Thank you.